సిఫార్సులు చేసిన నేతలు సైలెంట్ అయ్యారా? మేమున్నామన్న అధికారులు మౌనంగా ఉన్నారు. 60 రోజుల డెడ్ లైన్తో ప్రభుత్వం ఇక ఆచరణతో సిద్ధమైతే పూర్తి సంవత్సరం అందించే అధికారి కరువయ్యారు.
ఇది అట్టర్ ఫెయిర్. మీ ప్రభుత్వ అధికార నిర్లక్ష్యం ఇది.
గ్రామ సభలో అభిప్రాయ సేకరణకు వచ్చిన అధికారులకు ఇది మా గోడు అంటూ ఇండ్ల యజమానులు వెళ్లబోసుకుంటే అవునా అంటూ ప్రభుత్వ ఆదేశాల ప్రకారమే మేము నడుచుకుంటామంటూ అధికారులు స్పష్టం చేశారు.
అభ్యంతరం ఉన్నా మీరు 60 రోజుల లోపల ఇవ్వండి.
ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి ప్రభుత్వం శరవేగంగా పనులు చేయించడానికి సిద్ధమైన తరుణంలో భూసేకరణపై ప్రకటన జారీ చేసి 60 రోజుల డెడ్లైన్ విధించగా మరి మా గోడు వినేది ఎవరంటూ అక్కడ నివాసాల యాజమాన్యాలు తమ గోడును అధికారులకు చెప్పుకుంది.
సుంసాంగా ఏం చేయకుండా ఎవడో 10 మంది వస్తే 10 మందితో సంతకాలు తీసుకొని పోదామనే ఆలోచన మీరు ఉన్నట్టు మాకు అనిపిస్తుంది.
భూసేకరణ డెడ్ లైన్ నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో.
నుంచి తిరుమలగిరి వరకు, లాల్ బజార్ వాళ్ళకు కూడా ఈరోజు నోటిఫికేషన్ వచ్చింది. మరి వాళ్ళకు కూడా ఇక్కడనేనా లేకపోతే ఇంకొకటి మరి సమావేశం ఏర్పాటు చేస్తారా అనేది మాకు ఐడియా లేదు.
పారడైజ్ టు శామీర్పేట్ ORR వరకు ఎలివేటర్ కారిడార్ నిర్మాణంపై ఎన్నో విన్నపాలు వస్తున్న వేళ ఇక వాటినంటిని పక్కన పెట్టి అభ్యంతరాలకు సమయం ఇస్తూ ప్రభుత్వ నోటిఫికేషన్లు జారీ చేసింది. ఇప్పటికే కంటోన్మెంట్ బోర్డు అనుమతులకు సంబంధించి ఇక పెండింగ్ లో ఉండగా పలువురు నేతలు, అధికారులు 100 ఫీట్ల వెడల్పుతో సరిపెట్టాలంటూ సిఫార్సు చేశారు. ఈ తరుణంలో ప్రభుత్వం మాత్రం తమ దూకుడు తగ్గించకపోగా ఇప్పటికే భూసేకరణపై నోటిఫికేషన్లు జారీ చేసింది. మొదటి దఫాగా అల్వాల్, లోతుకుంట, హాకింపేట, పోతయ్యపల్లి, తూముకుంటలో భూములు, ఇండ్లు కోల్పోతున్న వారితో నేడు సమావేశం ఏర్పాటు చేయగా ఉదయం సమయంలో అల్వాల్, లోతుకుంట భూసేకరణలో భూములు కోల్పోతున్న వారితో అల్వాల్ ఐటీఐ కాలేజీలో సమావేశం నిర్వహించారు. ఎంఆర్ఓల సారథ్యంలో డిప్యూటీ కలెక్టర్ శంకర్ కుమార్ నేతృత్వంలో సమావేశం ఏర్పాటు చేయగా భూములు, నిర్మాణాలు కోల్పోతున్న వారితో చర్చించే వారి విన్నపాలను పరిశీలించే పనిలో పడ్డారు. అయితే కనీసం సమాచారం అందకపోగా తమ విన్నపాలను పట్టించుకునే వారు లేకుండా పోయారని, నోటిఫికేషన్ ఇచ్చిన వారి నుండి బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నామని, భూచట్టం ప్రకారం భూములు తమ ఇండ్లు తీసుకుంటే పూర్తిగా నష్టపోతామని, అసలు వచ్చేదెంత పోతున్నదెంత అన్న క్లారిటీ లేదని పలువురు డిప్యూటీ కలెక్టర్కు విన్నపాన్ని అందించారు.
ఏం జరుగుతున్న పరిస్థితిలో ఉన్నారు. మీరు 100 ఫీట్ చేయండి, it's more enough. అది మా రిక్వెస్ట్. లేదు అని అనుకుంటే దానికి మీరు లేదు మేము బలవంతంగా తీసుకుంటామని అంటే దానికి అగెనిస్ట్ ప్రొటెస్ట్ ఎట్లయినా ఉంటుంది. ఎందుకంటే
రెడ్డి గారు వచ్చారు, ఒక మాట చెప్పారు, సార్ 75 years నుంచి ఎన్నో ఆఫీషియల్స్ వచ్చారు, ఎన్నో గవర్నమెంట్స్ బాగాయి, కానీ ఎవరు ముట్టలేకపోయారు, మీరు వచ్చి ముట్టారని చెప్పారు. స్వామి గారు చెప్పారు.
సమావేశంలో రాజు రహదారి ప్రాపర్టీ జేఏసీ పాల్గొనగా కేవలం ఇది మొదటి సమావేశం మాత్రమేనని, హైదరాబాద్ జిల్లాకు సంబంధించి మరోసారి సమావేశం నిర్వహించడం జరుగుతుందని అధికారులు స్పష్టం చేశారు. జేఏసీ కన్వీనర్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా నేతృత్వంలో తామందరి వేదన ఒకటేనని, అందరం 200 ఫీట్లకు బదులుగా 100 ఫీట్లకు కుదించాలని కోరుకుంటున్నామని, 100 ఫీట్లతో సరిపోయేదానికి 200 ఫీట్లు అంటూ కోరడం సరికాదంటూ డయాగ్రామ్తో సహా వారికి వివరించే ప్రయత్నం చేశారు. అధికారులు మాత్రం ఇది తమ చేతిలో లేదంటూ తేల్చేయగా వినతి పత్రం మాత్రం తీసుకుని ప్రభుత్వానికి అందిస్తామంటూ సూచించారు.
మేము రిక్వెస్ట్ చేసేది You are not against the government. మేము గవర్నమెంట్ విషయంలో అగేన్స్ట్ కాదు, వాళ్ళు అభివృద్ధి చేస్తే మేము వద్దంటలేము. కానీ అది ఒక ఏమంటారు, సిస్టమేటిక్గా చేస్తే బాగుంటుంది. 100 ఫీట్ is enough. మీకు 120 ప్లాన్స్ కూడా ఇచ్చాను, మళ్ళీ చేయండి. అది.
భూ చట్టం ప్రకారం తీసుకుంటే ఆస్తుల విలువ భారడు ఇచ్చేది చారణన్నట్లుగా ఉంటుందని, పూర్తిగా నష్టపోతారని, నివాసాలు వాణిజ్య సముదాయాల కిరాయిలతో జీవనం సాగించేవారు చాలా మంది ఉన్నారని, కావున తమ విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకోవాలంటూ అధికారులను కోరారు.
మీరు 60 రోజుల లోపల ఇవ్వండి. అంటే మనం నవంబర్లో పడ్డది కాబట్టి జనవరి 17 లోపల మీరు మాకు ఎలాంటి అయినా ఇవ్వచ్చు. ఈరోజు.
ప్రస్తుతానికి మేడ్చల్ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ జారీ కాగా 60 రోజుల డెడ్ లైన్ తో జనవరి 17లోగా మీ సమాధానం ఇవ్వాలంటూ వారికి అధికారులు సూచించగా, అభ్యంతరాలు వచ్చిన తర్వాత వారికి ఇవ్వాల్సింది ప్రభుత్వం చట్ట ప్రకారమే చెల్లింపు ఉందంటూ వారు తెలియజేయగా, ఇలా అయితే ఎలా అని భూ యజమానులు ప్రశ్నిస్తుంటే ఏం జరిగినా అంతా ప్రభుత్వ నిర్ణయం ప్రకారమే అంటూ తెలియజేయడం విశేషం. కలెక్టర్ ప్రశ్నల వర్షం, ఎమ్మెల్యే తప్పెక్కడ జరుగుతుందో కనిపెట్టే ప్రయత్నం, ఆచితూచి సమాధానాలు ఇస్తే అంతా సరిగ్గానే ఉందంటూ ప్రిన్సిపల్ సమాధానం అందించేయగా, మూలమూలన దాగి ఉన్న సరుకులను పరిశీలిస్తూ, కూరగాయల క్వాలిటీని పరిశీలిస్తూ, రిజిస్టర్ మెయింటెనెన్స్ లో వచ్చి తప్పుల కోసం వెతికి చివరికి వారందించిన భోజనం సంతృప్తిగా తిరుగు ప్రయాణమయ్యారు. ఆకస్మిక తనిఖీతో కలెక్టర్ అదరగొట్టేస్తే ఇదంతా బీఆర్ఎస్ వాళ్ళ కుట్ర అంటూ ఎమ్మెల్యే ఫైర్ కాగా, 10వ తరగతి ఫలితాల్లో 10కి 10 జీపీఏ సాధించాలంటూ బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేసి ఇక తిరుగు ప్రయాణమయ్యారు. మధ్యాహ్న భోజనంపై ఎన్నో ఆరోపణలు వినిపిస్తున్న వేళ కలెక్టర్ తనిఖీలు కొంతమేర ఆశ్చర్యానికి గురిచేయగా, ఎమ్మెల్యే సీరియస్ గా చేసిన ప్రయత్నం కాస్త చివరికి ఇక్కడంతా బాగానే ఉందంటూ చివరకు తెలియజేసింది.
మొన్న లాస్ట్ వీక్లో కూడా కొంత బీఆర్ఎస్ వాళ్ళు అడావుడి చేస్తున్నారు, తొందరపాటుతోటి అడావుడి చేస్తున్నారు. ఎందుకని చూస్తే వాళ్ళే కావాలని చేపిస్తున్నారని కూడా చెప్తున్నారు. దాని మీద కూడా ఎంక్వైరీలు అవుతున్నాయి.
మేము మధ్యాహ్నం భోజనం పిల్లలతో కలిసి చేసినాము. We are very much happy with the quality of the food.
Cantonment Mahindra hills లోని Telangana social welfare residential school and junior college for girls లో కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి ఆకస్మికంగా తనిఖీలు శ్రీకారం చుట్టారు. ముందుగానే ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు సమాచారం అందించగా, ఇక కలెక్టర్ అడుగుపెట్టే సమయానికి నేరుగా గురుకులానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేరుకున్నారు. కలెక్టర్ ఎమ్మెల్యేల రాకపై సమాచారం అందుకున్న ప్రభుత్వ అధికారులు, టీచర్లు మర్యాదపూర్వకంగా స్వాగతంగా స్టూడెంట్స్ గౌరవవందనం ఏర్పాటు చేయగా, ఇక ప్యారెడ్ మొదలుపెట్టగా మేము వచ్చింది తనిఖీలకంటూ ఎమ్మెల్యే నేరుగా తనిఖీలకు వెళ్దామంటూ కలెక్టర్తో కలిసి ప్రయాణమయ్యారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం ఇక నేరుగా హాస్టల్లో తనిఖీలను ఇరువురు కలిసి బయలుదేరగా కలెక్టర్ రాకతో భయోందోళన మధ్య గురుకుల అధికారులు అడుగులు వేశారు. ఇక నేరుగా డైనింగ్ హాల్ తో పాటు కిచెన్ లోకి వెళ్లి ఇప్పుడే వేడివేడిగా అన్నాన్ని పరిశీలించడంతో పాటు వాటి నాణ్యత చూసి బాగానే ఉంది కదా అంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను పరిశీలన సూచించారు. బాగానే ఇద్దరు ఏకాభిప్రాయానికి రావడంతో ఇక కిచెన్లోని కూరగాయలను పరిశీలించి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఎన్ని రోజులకు స్టాక్ తీసుకుంటున్నారు అన్న వివరాలు అడిగి తెలుసుకోవడంతో పాటు స్టూడెంట్స్ పేరెంట్స్ కమిటీ పర్యవేక్షణ ప్రతి విషయంలో ఉంటుందని, వారి అంగీకారంతోనే అన్ని సరఫరా జరుగుతాయంటూ ప్రిన్సిపల్ సునీత, గురుకుల విద్యా సంస్థల ప్రధానాధికారి భీమయ్య వారికి వివరించారు. అనంతరం నిత్యావసర సరుకులను పరిశీలించడంతో పాటు వాటి నాణ్యత, ఎక్స్పైరీ డేట్లను పరిశీలించారు. బియ్యంతో పాటు పలు సామాగ్రిని పరిశీలించడంతో పాటు అల్పాహారానికి ఇచ్చే సరుకుల వివరాలు, ఏ సమయంలో ఏ బ్రేక్ఫాస్ట్ ఇస్తారన్న వివరాలు అడిగి తెలుసుకున్నారు. రిజిస్టార్లో ఉన్న వివరాలు పరిశీలించడంతో పాటు సవ్యంగా మెయింటెనెన్స్ చేస్తుండడంపై వారిని అభినందించారు.
And అక్కడ ఎగ్స్ ఇవాళ మెన్యూ ప్రకారంగా ఉందో ఆ మెన్యూవే పెట్టడం జరిగింది. పిల్లల్ని కూడా అడిగినాము.
ఎక్కడన్నా కానీ ఇప్పుడు ఎగ్స్ ఏదైనా పర్టికులర్ సమస్య ఉంది అది చెప్తే ఆ పర్టికులర్ వాళ్ళకి స్పెషల్ ఆఫీసర్ కూడా వేయడం జరిగింది. హైదరాబాద్ జిల్లాలో 160 ఇన్స్టిట్యూషన్ స్కూల్స్ ఇట్లా ఉన్నాయి. దాంట్లో 82 మంది మనం స్పెషల్ ఆఫీసర్ చేసి ఎవ్రీ డే రిపోర్ట్ తెప్పించుకుంటున్నాం. కొన్నిటి దగ్గర శానిటేషన్ ఎక్కడైతే తక్కువ ఉందో అవన్నీ వాళ్ళకి హెచ్డబ్ల్యూఎస్ కూడా ఇమీడియట్గా వివరణ కోరినాము, చేసి ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాం, ఖచ్చితంగా చేస్తాం.
అనంతరం ఇక విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేసేందుకు కలెక్టర్ సిద్ధం కాగా మొదట ఆయన కోసం ప్రత్యేకంగా టేబుల్ ఏర్పాటు చేయడంతో విద్యార్థులతో కలిసి భోజనం చేస్తానంటూ వారితో కలిసి భోజనం చేసేందుకు సిద్ధమయ్యారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్వామిమాలలో ఉండడంతో భిక్షను ఇంటి నుంచి తీసుకోవచ్చని వారితో కలిసి భుజించగా కలెక్టర్ అనుదీప్ భోజనం రుచి చూసి బాగానే ఉందంటూ కితాబు ఇవ్వడంతో పాటు హైజెనిక్ ఫుడ్ ను అందించాలంటూ సూచించడంతో పాటు రోజు గుడ్లు వదలకుండా తినాలంటూ స్టూడెంట్స్ కు సూచించారు. స్టూడెంట్స్, ప్రిన్సిపాల్, గురుకుల అధికారుల వివరణతో సంతృప్తి చెందడంతో పాటు వారు చెప్పిన పలు సమస్యల పరిష్కారానికి తన వంతు సహకారం ఇస్తానంటూ హామీ అందించి ఈసారి ఫలితాల్లో 10కి 10 జీపీఏ సాధించి గురుకుల పాఠశాలలో విద్యార్థులు విద్య ఎంతో మెరుగ్గా ఉంటుందో తెలియజేయాలంటూ వారికి బెస్ట్ ఆఫ్ లక్ ను తెలియజేశారు.
ప్రభుత్వం నుంచి కూడా కొన్ని ఫండ్స్ తెప్పించి ఈ స్కూల్ని ఇంకా మెరుగ్గా చేసే విధంగా ఈ 600+ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళందరికీ మెరుగైనటువంటి ఫెసిలిటీ ప్రొవైడ్ చేసే విధంగా ఈ సమస్యలు ఏవైతే వచ్చినాయో అవి కూడా పరిష్కారం చేసే దిశగా మేము ముందుకు వెళ్తామని చెప్పేసి.
వీరే రేపటి భవిష్యత్తు కాబట్టి వీరందరూ బాగుండాలనేది ప్రతినిత్యం ఈ చెకింగ్ నడుస్తుంది. మీ అందరికీ తెలుసు, మొన్న మట్ఫోర్ట్ స్కూల్ కూడా వెళ్ళి చెక్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ కూడా వచ్చి చెక్ చేశాం. ఈ చెక్ చేసిన తర్వాత మాకు కొన్ని విషయాలు మా దృష్టికి కూడా వచ్చింది.
ఆకస్మిక తనిఖీలతో కలెక్టర్ అదరగొట్టారు అనుకుంటే మరి ఇన్ఫర్మేషన్ లీక్ అయిందో లేక నిమిషాల్లో అంత సిద్ధం చేశారో కానీ ఆయన రాగానే గౌరవ వందనానికి స్టూడెంట్స్ పూల బొకేలు, అంబేద్కర్ విగ్రహానికి పూలదండలు, పరిసరాలు శుభ్రంగా అయిపోగా మరి ముందస్తు సమాచారంతోనే ఇలా జరిగి వచ్చని కొందరు అభిప్రాయపడితే తక్కువ సమయంలో ఇలా చేయలేరుగా అన్నది కొందరు వాదన కాగా మొత్తానికి మధ్యాహ్న భోజన విషయంలో మాత్రం ఒక క్లారిటీ రావడం విశేషం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav కలిశారు. జూబ్లీ హిల్స్ లోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్లి రేవంత్ రెడ్డిని కలిశారు. talasani srinivas yadav సోదరుడి కుమార్తె వివాహాన్ని పురస్కరించుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి పెండ్లి పత్రికను talasani srinivas yadav అందజేశారు. రేవంత్ రెడ్డిని talasani srinivas yadav కలవడం రాష్ట్ర రాజకీయాల్లో చర్చగా మారింది. అయితే పెండ్లి పత్రిక ఇవ్వడానికి మాత్రమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడం జరిగిందని talasani srinivas yadav తెలిపారు. మారేడుపల్లి బీఆర్ఎస్ క్యాంపు కార్యాలయం వద్ద షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కొనసాగింది. సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav బేగంపేట డివిజన్ కు చెందిన లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. బేగంపేట కార్పొరేటర్ మహేశ్వరి డివిజన్ ప్రజలకు తలసానితో కలిసి ప్రభుత్వం నుండి మంజూరైన చెక్కులను అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని talasani srinivas yadav సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ₹1,00,000 చెక్కుతో పాటు తులం బంగారం అందజేయాలని తలసాని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో బేగంపేట డివిజన్ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, సీనియర్ నాయకులు శ్రీహరి, శేఖర్, అరిఫ్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
2023 డిసెంబర్ 3న తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపొందిన వారు మర్చిపోలేని రోజు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెల్లడై నేటితో సంవత్సర కాలం పూర్తయింది. ఎన్నో ఆశలతో తండ్రి ఆశయాలను నెరవేర్చాలని రాజకీయాల్లోకి వచ్చిన లాస్యనందిత కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా గెలుపొంది మధుర క్షణాలను బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు గుర్తు చేసుకున్నారు. సరిగ్గా సంవత్సరం క్రితం ఎన్నికల ఫలితాలు విడుదల కావడంతో అఖండ విజయం సాధించిన లాస్యనందిత మధుర క్షణాలను బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఫోటోలు, వీడియోలను వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసుకుంటూ నాటి రోజులను గుర్తు చేసుకున్నారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన లాస్యనందిత తన ఆశయం నెరవేరక ముందే అస్తమించడం సాయన్న కుటుంబానికి తీరని లోటని పార్టీ శ్రేణులు విచారణ వ్యక్తం చేస్తున్నారు. లాస్యనందిత గెలుపు కొరకు పనిచేసిన నాటి నాయకులు విజయోత్సవ సమరాలను వీడియోలను చూసుకుంటూ అప్పటి క్షణాలను నెమరవేసుకుంటూ సాయన్న అభిమానులు కన్నీటి పరితమయ్యారు.
ఎంతో మంది ఫుట్బాల్ ప్లేయర్లను తయారు చేసిన ఆ గ్రౌండ్ ఇప్పుడు కనుమరుగు కావడంపై కార్పొరేషన్ మాజీ చైర్మన్ క్రిషాంక్ అసహనం వ్యక్తం చేశారు. నాటి ఒలింపియన్ ప్లేయర్లు తంగరాజ్, కన్నా, బలరామన్తో పాటు మాజీ ఫుట్బాల్ టీం కెప్టెన్ అమల్ రాజ్లు ఇక్కడ శిక్షణ తీసుకుని ఎంతో ఎత్తుకు ఎదిగారని, కానీ ఇప్పుడు ఆ గ్రౌండ్ ఎలివేటెడ్ కారిడార్ భూసేకరణతో కనుమరుగు చేయడం సరికాదంటూ ఆయన ట్విట్టర్తో తెలియజేశారు. గతంలో ఇందిరాగాంధీ ఆ గ్రౌండ్ను కేవలం ఆటలకు మాత్రమే వినియోగించాలంటూ సూచించారని, అనంతరం ఆర్మీ సివిలియన్లకు ఎంట్రీ ఇవ్వకుండా అడ్డుకుంటే పోరాటం చేసి మరీ అనుమతి తెచ్చుకున్నామని, కానీ ఇప్పుడు గ్రౌండ్లో సగభాగం కన్నా ఎక్కువ భూసేకరణలో తీసుకోవడానికి నోటిఫికేషన్లో పెట్టడం జరిగిందంటూ ఆయన తెలియజేశారు. కంటోన్మెంట్ బోర్డు సమావేశంలో ఎంపీ, ఎమ్మెల్యే ఆమోదం తెలిపారా లేక కాంగ్రెస్ ప్రభుత్వమే సొంతంగా నిర్ణయం తీసుకుంటుందా అంటూ ప్రశ్నించడంతో పాటు గ్రౌండ్ను కాపాడుకోవడం కోసం మరోసారి ఉద్యమం చేయవలసి వచ్చేలా ఉందని, అందుకు యువశక్తితో పాటు క్రీడాకారులు సిద్ధం కావాల్సిన సమయం వస్తుందంటూ సోషల్ మీడియాలో ఆయన పోస్ట్ చేశారు.
ఇక్కడా నేనే, అక్కడైనా నేనే, ఎక్కడైనా నేనేనట్లుగా మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కార్యక్రమాన్ని కొనసాగారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని వెస్ట్ మారేడుపల్లి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొని ఎమ్మెల్యే sri ganesh ghmc అధికారులతో కలిసి వీల్ చైర్స్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం దివ్యాంగులకు ఫ్రూట్స్ ను పంపిణీ చేశారు. కార్యక్రమం ముగింపు అనంతరం మోండా డివిజన్లో పర్యటిస్తూ పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వ పాలన విజయోత్సవాలను వ్యతిరేకంగా కాంగ్రెస్ గ్యారెంటీల గ్యారంటీ, 6 అబద్దాలు 66 మోసాలపై ప్రజల్లో అవగాహన కల్పించేలా బైక్ ర్యాలీ నిర్వహించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో వార్డుల వారీగా బీజేపీ నాయకులతో కలిసి స్కూటర్ ర్యాలీగా వెళ్తూ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. బేగంపేట, రామ్గోపాల్పేట, బన్సీలాల్పేట డివిజన్లో సంచరిస్తూ బైక్ ర్యాలీగా తరలి వెళ్లారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసాల నుండి బొల్లారం వరకు భారీ బైక్ ర్యాలీని నిర్వహించారు. మహంకాళి జిల్లా బీజేపీ అధ్యక్షుడు శ్యామ్ సుందర్ గౌడ్తో కలిసి బీజేపీ నాయకులంతా ర్యాలీగా తరలి వెళ్లి కాంగ్రెస్ అబద్దాల పాలనపై ప్రజల్లో చైతన్యం తీసుకురావడం జరుగుతుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు.
బీజేపీలో మరో ఆశావాహ నేత పోటీ పడుతున్నారు. మోండా డివిజన్ నుంచి బీజేపీ మహిళా నాయకురాలు, రాష్ట్ర మహిళా మోర్చా జాయింట్ ట్రెజరర్ విశాలిని మారేడుపల్లిలో బైక్ ర్యాలీ నిర్వహించారు. బీజేపీ నాయకులంతా కలిసికట్టుగా మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద నుండి కంటోన్మెంట్ వ్యాప్తంగా తిరుగుతూ కాంగ్రెస్ ప్రభుత్వ సంవత్సర కాలంలో ఇచ్చిన హామీలను అమలుపరచడంలో విఫలమైందంటూ ప్రజలను చైతన్యపరుస్తూ పెద్ద ఎత్తున ర్యాలీని కొనసాగించారు. పార్టీ పెద్దల ఆదేశాలతో విజయవంతంగా ర్యాలీ నిర్వహించడం జరిగిందని విశాలిని తెలిపారు. జీహెచ్ఎంసీ ఎన్నికల సమయం సమీపిస్తుండటంతో ఆశావాహ నేతలు పలు కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటూ తాము సైతం బరిలో ఉన్నామన్న సంకేతాలను పార్టీ పెద్దలకు అందజేస్తున్నారు. భూదేవంత పందిరి వేయలేకపోయినా గ్రామమంతా ఒకటై ఘనంగా పండగ చేశారు. వేద పండితుల మంత్రోచ్చారాల మధ్య ఆ ప్రాంతమంతా సందడిగా మారిపోయింది. పెద్ద మనుషులు బాధ్యతగా హోమ పూజలో సాంప్రదాయ దుస్తుల్లో కుటుంబంతో కలిసి కూర్చొని పండితుల మంత్రోచ్చారాల మధ్య వేడుకను అట్టహాసంగా నిర్వహించారు. బోయినపల్లి ప్రాంతంలో అమ్మవారి పండగగా వేద మంత్రాలు ప్రతి ఇంటికి చేరేలా ఏర్పాట్లు చేయగా అతిథులకు ఆహ్వానాలు, కాలనీ బస్తీ మహిళలు లలితా సహస్రనామ పఠనం మధ్య పుష్పార్చన కార్యక్రమాలతో అమ్మవారు అక్కడే కొలువుదీరింది అన్న రకంగా సాగాయి శ్రీ గడిమైసమ్మ రేణుకా ఎల్లమ్మ అమ్మవార్ల విగ్రహ ప్రతిష్ఠ ఆలయ పునఃప్రారంభ వేడుకలు. చిన్నతోకట్ట వెల్ఫేర్ అసోసియేషన్ సారథ్యంలో జరిగిన రెండో రోజు పూజా కార్యక్రమాలపై నేటి ప్రత్యేక కథనం.
విజయాయ స్వాహ బ్రహ్మణ.
కంటోన్మెంట్ బోయిన్పల్లి ప్రాంతం ఆధ్యాత్మిక వేడుకల మధ్య చిన్నతోకట్ట గ్రామ ప్రజల సారథ్యంలో అట్టహాసంగా సాగాయి. 3 రోజుల పాటు పూజా కార్యక్రమాలు కొనసాగనుండగా రెండో రోజు వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. వేద పండితుల మంత్రోచ్చారాల మధ్య యంత్ర హోమ పూజ మహోత్సవాన్ని ఉదయం మొదలుపెట్టగా చిన్నతోకట్ట గ్రామ ప్రజలంతా వారింట జరుగుతున్న పండగల వేడుకల్లో పాల్గొని విజయవంతం చేశారు. ప్రతి ఇంటి నుంచి పెద్ద మనుషులు, మహిళలు అక్కడ జరుగుతున్న పూజా కార్యక్రమంలో పాల్గొనగా అంతా ఒకటిగా నేటి పూజా కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహించారు. స్థాపిత దేవతా వాహనములు, జల ధాన్య శ్రమ పూషాది వాహనములు పూజా కార్యక్రమాలు అట్టహాసంగా నిర్వహించగా ఉదయం నుంచి అమ్మవారికి హోమ పూజ కార్యక్రమాలు నిర్వహించారు. హోమ పూజలో సాంప్రదాయస్తుల్లో జంటగా వారి కుటుంబీకులు కూర్చుని పూజా కార్యక్రమాలు కొనసాగించారు. చిన్నతోకట్ట వెల్ఫేర్ కమిటీ సభ్యులు కొండల యాదవ్, ముఖేష్ యాదవ్, అశోక్ ముదిరాజ్, క్రాంతి సాయి, జగత్ ఎల్లుబాయ్, లలితాబాయ్, వేణుగోపాల్ ముదిరాజ్, కుమార్, విజయ్, సీతారాం, పరమేష్, వేణులు వారి కుటుంబ సభ్యులతో కలిసి హోమపూజ కార్యక్రమంలో పాల్గొనగా కమిటీ సభ్యులు అరుణ్ యాదవ్, నిత్యానంద్ వారి చేత హోమపూజ కార్యక్రమాలు వేద పండితుల బృందం నిర్వహించారు. అమ్మవారి యంత్రానికి పూజలు నిర్వహించడంతో పాటు పలు కార్యక్రమాలు కొనసాగగా అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ హోమ పూజలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం సమయంలో హనుమాన్ నగర్ చిన్నతోకట్ట ప్రాంత మహిళలంతా అమ్మవారి ఆలయ విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాన్ని పురస్కరించుకుని లలితా సహస్రనామం జపించగా రాత్రి సమయంలో పుష్పార్చనతో పాటు పలు కార్యక్రమాలు నిర్వహించారు.
ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత కాయ సాధన.
చిన్నతోకట్ట వెల్ఫేర్ అసోసియేషన్ అంతా ఒకటిగా ఈ వేడుకలకు శ్రీకారం చుట్టగా గ్రామ వేడుకగా అందరినీ సుఖ సంతోషాలతో చల్లంగా చూడమ్మా అంటూ వేడుకలను అట్టహాసంగా నిర్వహిస్తుండగా 3 రోజుల కార్యక్రమంలో 2 రోజుల పూజా కార్యక్రమాలు పూర్తి కాగా రేపు చివరి రోజుగా ప్రాణప్రతిష్ఠా మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కంటోన్మెంట్ లో రాష్ట్ర ప్రభుత్వ ఆసుపత్రులు, పాఠశాలలపై ఆకస్మిక తనిఖీలతో బెంబేలెత్తించిన ఎమ్మెల్యే శ్రీగణేష్ టార్గెట్ మార్చుకున్నారా? ప్రతిపక్ష బీజేపీ నాయకులను టార్గెట్ చేసుకున్నారా? ప్రజాపాలన విజయోత్సవాల సాక్షిగా ఎమ్మెల్యే దూకుడు పెంచరా? బీఆర్ఎస్ బీజేపీ రాష్ట్ర నాయకులను టార్గెట్ చేస్తూ విమర్శలతో చెలరేగిపోయారా? ఎమ్మెల్యే టార్గెట్ బీజేపీ బీఆర్ఎస్ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
వారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఫస్ట్ టర్మ్ ఎలక్షన్ అయిపోయినాక సెకండ్ టర్మ్ ఎలక్షన్కి వస్తాప్పుడు మాకు సమయం సరిపోలే, ఈ టర్ము బంగారు తెలంగాణ నిర్మాణం చేసడానికి మరొక అవకాశం ఇవ్వాలన్నారు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన మరుసటి రోజు నుంచే బావా బొమ్మర్దులు రోజు ఒకటే తిరగా ఓరుతుంటారు. ఏ పని ముట్టుకున్నా కూడా లొల్లి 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 పిలిచి
మొన్నటి వరకు కంటోన్మెంట్ రాజకీయాల వరకే పరిమితమైన ఎమ్మెల్యే శ్రీగణేష్ మాటల్లో పదును పెంచారు. రాష్ట్ర ప్రతిపక్ష నాయకులను టార్గెట్ చేస్తూ శ్రీగణేష్ చేసిన విమర్శలు కంటోన్మెంట్ లో చర్చగా మారాయి. కంటోన్మెంట్ లో ప్రభుత్వ ఆసుపత్రులు, పాఠశాలలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించి అలహజడి సృష్టించిన ఎమ్మెల్యే శ్రీగణేష్ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఏడాది పూర్తవుతున్న సందర్భంగా నియోజకవర్గాల వారీగా విజయోత్సవాలు నిర్వహిస్తూ విజయోత్సవాలకు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలను సైతం కేటాయించింది. కంటోన్మెంట్ నియోజకవర్గానికి Telangana BC cooperative finance operation chairman Nuthi Srikanth ను కోఆర్డినేటర్ గా నియమించింది. విజయోత్సవ ప్రారంభ కార్యక్రమంలో భాగంగా మారేడుపల్లి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నూతి శ్రీకాంత్ పాల్గొన్నారు. ఆయనకు ఎమ్మెల్యే శ్రీగణేష్ పుష్పగుచ్చాలు అందజేసి సెలవుతో సత్కరించి ఘనంగా స్వాగతం పలికారు. మారేడుపల్లి షనాయి మైదానం నుంచి 5K run నిర్వహించారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఎమ్మెల్యే శ్రీగణేష్ పాల్గొని విద్యార్థులతో కలిసి జెండా ఊపి 5K run ప్రారంభించారు. మారేడుపల్లి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో జీహెచ్ఎంసీ శానిటేషన్ విభాగం కార్మికులకు హెల్త్ క్యాంపును ఏర్పాటు చేసి మందులను పంపిణీ చేశారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని సుమారు 200 మందికి wheel chairs, tricycle, hearing aid లాంటి 19 రకాల పరికరాలను అందజేశారు. GHMC deputy zonal commissioner Samayya, Monda division corporator Kontham Deepika నరేష్లు పాల్గొని వికలాంగులకు పరికరాలు అందజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలన విజయోత్సవాలు ఈ నెల 9 వరకు కొనసాగుతాయని ఎమ్మెల్యే శ్రీగణేష్ తెలిపారు. బీజేపీ కాంగ్రెస్ నాయకుల లక్ష్యంగా శ్రీ గణేష్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
ఇక్కడ ఈ కార్యక్రమాలు అవుతుంది. ఈ విజయోత్సవం ఈనాటి నుంచి 9 తారీఖు నాడు వరకు జరుగుతుంది. ఎన్నో నాటి నాటి నుంచి 10 సంవత్సరాల్లో సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం కూడా పెట్టలే. 9 తారీఖు నాడు విగ్రహం కూడా పెట్టి యావత్ తెలంగాణ సమాజానికి అంకితం చేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే ఒక పక్కకు బీజేపీ వాళ్ళు, మరొక పక్కకు బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిరని విజయోత్సవాలు చేసుకుంటానని అడుగుతున్నారు. వారు ఈ 10 సంవత్సరాలు 11 సంవత్సరాల భారతీయ జనతా పార్టీ దేశానికి ఏం చేసింది?
బీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలనలో చేసిందేమీ లేదని, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందంటూ విమర్శించారు. బీజేపీ ఛార్జిషీట్ పేరుతో హడావిడి చేసిందని బీజేపీ నాయకులపై ఛార్జిషీట్ వేయాలని శ్రీగణేష్ విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం గడిచిన 11 సంవత్సరాల్లో ఇచ్చిన హామీలు విస్మరించిందని ఆరోపించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా వ్యవహరిస్తున్నారంటూ మండిపడ్డారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఇష్టానుసార నిర్ణయాలతో కంటోన్మెంట్ ప్రజలు ఇబ్బందులకు గురికావాల్సి వస్తుందంటూ విమర్శించారు. ఎలక్షన్ పెట్టరు, విలీనం చేయరు, ఒకసారి ఎలక్షన్ కు నోటిఫికేషన్ జారీ చేసి మరోసారి రద్దు చేశారని వీరిపై ఛార్జిషీట్ వేయాలంటూ శ్రీగణేష్ వ్యంగ్యాస్త్రాలను విసిరారు. నామినేటెడ్ పదవిని పొడిగిస్తూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారని, ఇప్పటికైనా బీజేపీ తన ధోరణి మార్చుకోవాలని, లేని పక్షంలో ప్రజలు బుద్ధి చెప్తారంటూ శ్రీగణేష్ హెచ్చరించారు.
రాష్ట్ర ప్రెసిడెంట్ అయినందుకు బీజేపీ పార్టీ వారు స్థానిక బోర్డు ఎలక్షన్స్ కాల్ఫర్ చేయలేదు. వారి ప్రభుత్వమే మెర్జ్ అంటది, వాళ్ళ ప్రభుత్వమే గత సంవత్సరం మీ అందరికీ తెలుసు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చారు. మళ్ళీ ఆయన లెటర్ ఇచ్చి మన ప్రాంత ప్రజలకు నష్టం చేకూర్చే విధంగా, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా వారు డిఫెన్స్ మినిస్టర్ లెటర్ పెట్టి అటు మెర్జ్ కానీయలే, ఇటు ఎలక్షన్ రానియలే. వాళ్ళు నామినేటెడ్ మెంబర్ పెట్టుకొని ప్రజాపాలన చేయాలంటే ఇది వాళ్ళది కూడా రాచరిక వ్యవస్థ, ఇటు బీఆర్ఎస్ కూడా రాచరిక వ్యవస్థ. ప్రజాస్వామ్యం అంటే ప్రజల నుంచి ఎన్నుకోబడ్డ వాళ్ళే 5 సంవత్సరాలు వాళ్ళకి సేవ చేయాలి. ఇక్కడ ప్రజాస్వామ్యంని కూనీ చేస్తూ వారు ఏదో తొందరపాడి చేస్తున్నారు. వారు.
కంటోన్మెంట్ లో నిర్వహిస్తున్న ప్రజాపాలన విజయోత్సవాల కోఆర్డినేటర్ గా నూతి శ్రీకాంత్ కు ఘన స్వాగతం పలికేందుకు ఎమ్మెల్యే పిలుపుతో కంటోన్మెంట్ కు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. మోండా డివిజన్ కు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆశావాహ నేతలు కుర్చీ కోసం పోటీ పడుతూ మరీ స్టేజ్ పై ఆసీనులయ్యారు. కొందరు సీనియర్ నాయకులు దూరంగా ఉండగా మరికొంతమంది నాయకులు కుర్చీ కోసం పాకులాడుతూ పడరాని కష్టాలు పడక తప్పలేదు. ఆశావాహ నేతలు చిర్రబోయిన సంతోష్ యాదవ్, చిర్రబోయిన వైష్ణవిలతో పాటు సీనియర్ నాయకుడు గౌరీశంకర్, బాబురావులతో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు. వార్డుల వారీగా తరలివచ్చిన నాయకులతో మారేడుపల్లి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ కిక్కిరిసిపోయింది. 7వ వార్డుకు చెందిన రంగా రవీంద్ర గుప్తా, నాగినేని సరతలు స్టేజిపై ఎమ్మెల్యే శ్రీగణేష్ తో ఆసీనులు కాగా కార్యక్రమానికి హాజరైన సీనియర్ నాయకులు నిలబడి కార్యక్రమాన్ని వీక్షిస్తూ విజయవంతం చేశారు.
స్వర్ణగిరి ఆలయంలో జరిగిన స్వామివారి కళ్యాణ మహోత్సవంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. కాలనీవాసులంతా భువనగిరిలోని స్వర్ణగిరి కళ్యాణ మహోత్సవంకు తరలి వెళ్లగా వారి ఆహ్వానంతో కళ్యాణ మహోత్సవంలో విఆర్ ఆసుపత్రి ఎండి నందకిషోర్తో కలిసి జంపన్న పాల్గొన్నారు. తన సతీమణి విద్యావతితో పాటు కొడుకులు, మనవడితో కలిసి స్వామివారి ప్రత్యేక పూజల్లో పాల్గొనడంతో పాటు ఆలయ నిర్వాహకులు మర్యాదపూర్వకంగా అందించిన జ్ఞాపికతో పాటు వారి సన్మానాలు అందుకున్నారు. స్వామివారి దయతో అంతా శుభమే జరగాలని కోరుకున్నట్లు జంపన్న తెలియజేయడంతో పాటు ఇంత అద్భుతంగా ఆలయ నిర్మాణం జరగడం సంతోషంగా ఉందని తెలియజేశారు.
ఆస్ట్రేలియాలో జరిగిన పాన్ పసిఫిక్ మాస్టర్ గేమ్స్ లో హోరాహోరీ పోరులో గోల్డ్, సిల్వర్ మెడల్స్ సాధించి న్యూ క్లబ్ ప్రతినిధులు విజయకేతనం ఎగరవేశారు. 30 దేశాల క్రీడాకారులు ఈ పోటీలో పాల్గొనగా మన న్యూ క్లబ్ ప్రతినిధులు సత్తా చాటి గోల్డ్, సిల్వర్ మెడల్స్ ను అందుకుని అందరి అభినందనలు అందుకున్నారు. ఆస్ట్రేలియాలో గోల్డ్ కాస్ట్ వారి సారథ్యంలో pan Pacific master games November 1 నుంచి 7వ తేదీ వరకు పలు క్రీడా పోటీలు జరిగాయి. ఇండియా నుంచి పలువురు ఈ క్రీడల్లో పాల్గొనగా 14 మంది లాన్ టెన్నిస్ లో పాల్గొన్నారు. 45 మంది 60 ఏళ్ల వరకు వివిధ విభాగాల్లో పోటీ పడగా 30 దేశాల క్రీడాకారులు పతకాలు సాధించేందుకు హోరాహోరీగా పోరాడారు. డబుల్స్ లో హైదరాబాద్ మారేడుపల్లి న్యూ క్లబ్ కు చెందిన మురళీధర్ లింగ, రమేష్ ఆకునూరి 45 ఏళ్ల నుంచి 50 ఏళ్ల విభాగంలో లాన్ టెన్నిస్ లో పోటీ పడగా ఆస్ట్రేలియా మెల్టోర్న్కు చెందిన రాబిన్ టీంతో పాటు విజయం సాధించి బంగారు పతకాన్ని సొంతం చేసుకున్నారు. ఇక సింగిల్స్ లో ఇరువురు సిల్వర్ మెడల్ను అందుకుని న్యూ క్లబ్ ఆటగాళ్లుగా పేరు ప్రఖ్యాతులను సొంతం చేసుకున్నారు. ఇండియా నుంచి రత్నాకర్ కాంస్యం, జగన్నాథం కాస్యం, సుబ్రహ్మణ్యం సిల్వర్, డబుల్స్ లో శేషగిరి జగన్నాథం సిల్వర్, రామరాజు సుబ్రహ్మణ్యం సిల్వర్ మోడల్స్ ను సాధించారు. ఈ సందర్భంగా న్యూ క్లబ్ అధ్యక్షులు నోముల ప్రకాష్, ఉపాధ్యక్షులు మహేందర్ రెడ్డితో పాటు కమిటీ సభ్యులు విజేతలుగా మోడల్స్ తో తిరిగి వచ్చిన వారిని అభినందించడంతో పాటు 40 నుంచి 60 ఏళ్ల వయసులోనూ పోరాట పటిమతో వారు సాగిస్తున్న ప్రయత్నాన్ని సన్మానించి యువత వారిని ఆదర్శంగా తీసుకోవాలంటూ సూచించారు.
చేసిన కదా, ఆడికెళ్ళి చాలు. ఇంకొంచెం వెనకకు పో కావచ్చు. ఇప్పుడు స్టార్ట్ చేయి వీడియో.
దళిత క్రైస్తవ ఐక్యవేదిక పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేతుల మీదుగా నిర్వహించారు. బేగంపేటలోని ప్రజాభవన్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. అధ్యక్షుడు మోసెస్ తో పాటు కమిటీ సభ్యులు పాల్గొన్నారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ తన అనుచరవర్గంతో కలిసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కలిసి పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం శబరిమలై పాదయాత్ర తమిళనాడులోని తడికుమ్మం నుంచి వాతాలగుండు వరకు కొనసాగింది. గత కొద్ది రోజులుగా వర్షాలతో పాదయాత్రను అంతరాయం ఏర్పడడంతో మంగళవారం వాతావరణం అనుకూలించడంతో ఏకదాటిగా 50 కిలోమీటర్ల పాదయాత్రను కొనసాగించారు. స్వామివారి దర్శనం కొరకు అయ్యప్ప స్వాముల పాదయాత్రగా స్వామివారి భజనలు కీర్తనలు చేసుకుంటూ శబరిమలై అయ్యప్ప స్వామి సన్నిధికి చేరువవుతున్నారు. సికింద్రాబాద్ మారేడుపల్లి గణపతి దేవాలయం నుండి ప్రారంభమైన అయ్యప్ప స్వాముల పాదయాత్ర 32వ రోజుకు చేరుకుంది. మార్గ మధ్యంలో పలు పుణ్యక్షేత్రాల్లో కొలువైన భగవంతులను దర్శించుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. ఆ స్వామివారి అనుగ్రహంతో మరింత వేగవంతంగా పాదయాత్రకు వెళ్లడం జరుగుతుందని గురుస్వామి అశోక్ సుదర్శన్ తెలిపారు. భిక్షను తయారు చేసుకుంటూ స్వాములంతా కలిసికట్టుగా భిక్ష అల్పాహారాన్ని తీసుకుంటూ ఆ స్వామివారి దర్శనం కొరకు కొనసాగుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.